అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏదోదనా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా డ్యూటీకి వెళ్ళాలి. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఓకేనా? ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా Alto 2011. సెకండ్ కార్ వచ్చేసి Nissan Micra XE model 2012 petrol variant. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2011, 2026 May వరకు, ఇంకా 5 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident, second owner car. 96,000 kilometers మాత్రమే తిరిగింది. నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్కి రిమోట్ సిస్టమ్ ఉంది. జేబీసీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Total company paint, original body, original engine. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. కంపెనీ పెయింట్ మీద ఉంది. 2011, 2026 fifth month వరకు, ఇంకా 5 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 5 నెలల తర్వాత మీకు రెన్యువల్ చేయించుకోవాలంటే 13,000 ప్లస్ ఇన్సూరెన్స్ ఒక 3,000, 16,000లో 5 years renewal plus 5 years, sorry, 1 year insurance వస్తుంది, ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, 2011 Alto LXI only. దీని ప్రైస్ వచ్చేసి అన్న 125 అన్నారు, 120 అన్నారు. మనమైతే 1,12,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ 1,12,500లో స్లైట్లీ ఒక 1000 2,000 తగ్గుతాయి, అంతకన్నా ఎక్కువ తగ్గదు, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ హైదరాబాద్ లోకల్, ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Nissan Micra XE model 2012 petrol variant, second owner car. ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే power steering, manual window, AC chilled ఉంది. 62,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Total company paint, non accident. నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. Petrol variant, good engine, good mileage అంటున్నారు. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. Second owner, less driven, 62,000 మాత్రమే తిరిగింది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Nissan Micra XE model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న 158 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 145, 1,45,000 ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Second owner car, location Hyderabad local. But ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything మెకానికల్గా లేదంటే మీరు ఫిజికల్గా మొత్తం చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి, ఓకేనా? బట్ ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయకూడదు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501777 number pics పెట్టండి, మీడియా క్లాస్లోకి అందిద్దాం. ఓకే, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. Right, best of luck, good morning, enjoy, right.
ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay, right, best of luck, have nice day. Good morning, good morning, good morning.